అందరికీ నమస్తే, నేను మీ Gauravakrishna. Welcome back to our channel wall poster. So 2027 March ఆకాశంలో బాణుడు ఏ విధంగా భగభగమండుతాడో బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రభాస్ గారి స్పిరిట్ మూవీ కూడా అదే విధంగా భగభగమండుతుంది 2027 మార్చ్లో. బట్ 2027 మార్చ్ ఓకే, మరి 2026 మార్చ్ గురించి ఏంటి, మార్చ్ సంగతి ఏంటి అంటే కేక పుట్టించబోతున్న మార్చ్ అని చెప్పుకోవాలి. ఫస్ట్ నుంచి ఫుల్ అప్డేట్స్ ఉండబోతున్నాయి. మార్చ్లో చాలా సినిమాలు ఉన్నాయి. చాలా సినిమాలతో పాటు మెయిన్ సినిమాల గురించి మాట్లాడుకుందాం. సో మెయిన్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఏంటంటే టీజర్స్, ట్రైలర్స్, ప్రమోషన్స్, ఇంటర్వ్యూస్ ఇలా ఫ్యాన్స్ హంగామా ఉండబోతుంది అనమాట. సో అలాంటి సాలిడ్కి సంబంధించిన ఒక 5 అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ 5 అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి కంటిన్యూ చేయండి. ముందుగా మార్చ్ 1 ఏదైతే ఉందో ఫస్ట్ ఫస్ట్ స్పెషల్ అనమాట. అది బగబగమండే సూర్యుడు అని చెప్పి ఇంతకుముందు చెప్పాను కదా. అయితే సందీప్ రెడ్డి వంగ ఇంకా మన ప్రభాస్ గారి కాంబినేషన్లో ఏదైతే స్పిరిట్ మూవీ వస్తుందో, స్పిరిట్ మూవీలో అందరికీ ఉన్న ఒక డౌట్ ఏంటంటే ఈ సినిమాలో డాన్లీ ఉన్నాడా లేదా, డాన్లీ ఉన్నాడా లేదా అనే దాని ఒక డౌట్, ఒక క్వశ్చన్ మార్క్ అయితే అందరికీ ఉంది కదా. దానికి తెరపడబడుతుంది మార్చ్ 1 తారీఖున. ఎందుకంటే మార్చ్ 1 తారీఖున డాన్లీ బర్త్డే. ఒకవేళ ఆ రోజు కానీ ఈ మూవీ టీం నుంచి, ప్రొడక్షన్ టీం నుంచి, సందీప్ రెడ్డి వంగ దగ్గర నుంచి, ప్రభాస్ గారి దగ్గర నుంచి, తృప్తి నుంచి, సినిమాలో ఉన్న వివేక్ ఒబెరాయ్ నుంచి, అలా క్యాస్ట్ ఎవరి దగ్గర నుంచి అయినా కనీసం డాన్లీ బర్త్డే సందర్భంగా డాన్లీకి సంబంధించిన పోస్టర్ కానీ, లేకపోతే డాన్లీకి సంబంధించిన బర్త్డే విషెస్ కానీ వాళ్ళ ట్విట్టర్ ఖాతాలో, ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఎక్కడైనా వాళ్ళు పోస్ట్ చేశారంటే ఖచ్చితంగా ఈ సినిమాలో డాన్లీ ఉన్నట్టే. లేదంటే సందీప్ రెడ్డి వంగానే డైరెక్ట్గా ఈ చీకట్లో గుద్దులాట ఎందుకు అని చెప్పి డైరెక్ట్గా సందీప్ రెడ్డి వంగానే ఒకవేళ డాన్లీకి సంబంధించి పోస్టర్ని కానీ, స్పిరిట్ మూవీకి సంబంధించిన పోస్టర్ని కానీ, డాన్లీకి సంబంధించిన పోస్టర్ని కానీ అఫీషియల్గా ఉన్నాడని చెప్పి రిలీజ్ చేశారా, నిజంగా మార్చ్ 1 తారీఖు పైన సూర్యుడు, కింద డాన్లీ పోస్టర్ నిజంగా తగలబడిపోతుంది సోషల్ మీడియా. సో ఇది ఫస్ట్ అప్డేట్, ప్రభాస్ గారి స్పిరిట్లో డాన్లీ ఉన్నాడా లేదా అనేది మనకు 1 తారీఖు తెలుస్తుంది. అలాగే మార్చ్ 1 తారీఖు నుంచి మార్చ్ 10 తారీఖు వరకు ఇంకా చాలా సాలిడ్ అప్డేట్స్ ఉండబోతున్నాయి. ఎందుకు అంటే మార్చ్ 19th మనకు యష్ నటించిన టాక్సిక్ సిటీ రిలీజ్ అవుతుంది. అదే రోజు దురంధర్తో అద్భుతమైన రికార్డులను సొంతం చేసుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర ఊచ కోత కోసిన దురంధర్ పార్ట్ 2 రోజు సినిమా కూడా అదే రోజు రాబోతుంది మార్చ్ 19th. అంటే మార్చ్ 19th ఈ సినిమాలు వస్తున్నాయంటే మార్చ్ 1 నుంచి మార్చ్ 10 వరకు ఈ సినిమాకి సంబంధించిన పోస్టర్లు వస్తాయి, సాంగ్స్ వస్తాయి, టీజర్లు వస్తాయి, ట్రైలర్లు వస్తాయి, ఇంటర్వ్యూలు ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి, ఫ్యాన్స్ హంగామా ఉంటుంది. ఓవరాల్గా మార్చ్ 1 తారీఖు నుంచి 10వ తారీఖు వరకు, అంటే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఓవరాల్గా ఈ రెండు సినిమాలకు సంబంధించిన అప్డేట్స్తో, ప్రమోషన్స్తో, ఇంటర్వ్యూస్తో హంగామా హంగామా ఉండబోతుంది. 2026లో బిగ్గెస్ట్ క్లాష్ ఏదైనా ఉండబోతుంది అంటే ఖచ్చితంగా దురంధర్ టాక్సిక్ సిటీనే. ఎందుకంటే టాక్సిక్ సిటీ సినిమాతో KGF 2 తర్వాత దాదాపు 1000 కోట్ల కలెక్షన్స్ వసూలు చేసుకున్న తర్వాత మళ్ళొకసారి యష్ చాలా రోజుల తర్వాత వెయిట్ చేసి ఒక అద్దరిపోయే కంటెంట్తో మన ముందుకు రాబోతున్నారు టాక్సిక్ సిటీతో. అలాగే ఒక సినిమాతో 1000 కోట్లు కొట్టి ఇంకో సినిమాతో కూడా 1000 కోట్లు కొట్టడానికి రెడీగా ఉన్న హీరో ఎవరు అంటే రణ్వీర్ సింగ్. సో ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర తలపడబోతున్నాయి కాబట్టి ఈ బాక్స్ ఆఫీస్ క్లాష్ అనేది చాలా అంటే చాలా సాలిడ్గా ఉండబోతుంది 2026లో. ఇది వచ్చేసి సెకండ్ అప్డేట్ దురంధర్ మూవీకి సంబంధించి, అలాగే టాక్సిక్ సిటీకి సంబంధించి. ఇక నెక్స్ట్ వచ్చేసి థర్డ్ అప్డేట్, ఇది చాలా సాలిడ్ అప్డేట్, ఇది చాలా అంటే చాలా సాలిడ్ అప్డేట్ AA22. మీకు గుర్తున్నట్టయితే కొద్ది రోజుల క్రితం అల్లు అర్జున్ జిమ్లో ఉన్నప్పుడు అతని ఫోన్ పైన నో షుగర్ నో మర్చిపోయాను, బట్ ఏంటంటే ఓవరాల్గా ఏంటంటే అల్లు అర్జున్ గారు మెన్షన్ చేసిన డేట్ ఏంటంటే 2026 మార్చ్ 27. అది ఫోన్ పైన ఇంకేదో ఉంటుంది, no sugar no candy no soda, yeah గుర్తుకొచ్చేసింది. అది అల్లు అర్జున్ వాల్ పేపర్ పైన మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎగ్జాక్ట్లీ ఇదే మంత్ని ఆ సినిమాలో పనిచేస్తున్న మృణాల్ ఠాకూర్ గారు కూడా ఆమె జిమ్లో స్కిప్పింగ్ చేస్తూ ఆమె కూడా మెన్షన్ చేయడం జరిగింది. అంటే సినిమా మనకు 2027లో రిలీజ్ అవుతుంది, బట్ 1 ఇయర్ ముంగటే ఏ విధంగా అయితే మనకు వారణాసికి సంబంధించిన ప్రమోషన్ వీడియో చేయడం జరిగిందో ఆ విధంగా, సారీ వారణాసికి సంబంధించి ఏదైతే ఈవెంట్ చేయడం జరిగిందో నాకు తెలిసి ఆ విధంగా ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే ఒక ఏ విధంగా వారణాసికి సంబంధించిన ప్రమోషన్ వీడియోని రిలీజ్ చేస్తారో ఆ విధంగా రిలీజ్ చేస్తారా? నాకు తెలిసి ఆ విధంగా రిలీజ్ చేస్తే ఖచ్చితంగా వారణాసిని ఇన్స్పైరింగ్గా తీసుకుని అదే విధంగా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే దాదాపుగా 800 కోట్ల బడ్జెట్, 3 హాలీవుడ్ స్టూడియోస్ ఈ సినిమాకి పనిచేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాకు ఒకవేళ ప్రమోషన్ ఈవెంట్ అలాంటి ఈవెంట్ కానీ పెట్టగలిగితే ఖచ్చితంగా అలాంటి ఈవెంట్ పెట్టారనిపిస్తుంది. అది మార్చ్ 27న, ఆ రోజు నవమి, రామనవమి కాబట్టి ఆ రోజు స్పెషల్ డే కాబట్టి ఆ రోజు పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఏంటంటే AA22 నుంచి మనకు ఆ రోజు ఆ సినిమాకి సంబంధించిన థీమ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. సో 2026 మార్చ్ 27న బన్నీ ఫ్యాన్స్కి ఖచ్చితంగా సాలిడ్ ట్రీట్ అయితే ఉండబోతుంది. ఇది వచ్చేసి థర్డ్ అప్డేట్ AA22కి సంబంధించిన ఒక ఈవెంట్ అయితే ఉండబోతుంది మార్చ్ 27న. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇది కూడా చాలా సాలిడ్ అప్డేట్. ఇది కూడా ఏదైతే AA22 March 27న ఉందో అదే రోజు కూడా ఈ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. అదే రామాయణ. రామాయణ సినిమా అనేది మనకు 2 పార్ట్లలో రాబోతుంది. ఇందులో రణబీర్ కపూర్, యష్ ఇంకా సాయి పల్లవి గారు చాలా క్యాస్ట్ అయితే ఉంది ఇందులో. చాలా పెద్ద సినిమా. బడ్జెట్ వచ్చేసి 900 ప్లస్ 700 1600 కోట్లు. అండ్ ఏదైతే టెక్నాలజీ యూజ్ చేయడం జరుగుతుందో ఓవరాల్గా ఈ టెక్నాలజీకి అంతా కలిపి ఈ సినిమా ఆల్మోస్ట్ 4000 కోట్ల బడ్జెట్ అయితే అవుతుంది. సో ఈ సినిమా పార్ట్ 1 దివాళీకి రిలీజ్ అవుతుంది. అంటే దివాళీ వచ్చేసి మనకు నవంబర్ 8వ తారీఖున ఉంది. నవంబర్ 8వ తారీఖు అనేది సండే వస్తుంది. అయితే ఈ సినిమా నాకు తెలిసి నవంబర్ 5వ తారీఖున గురువారం ఆ డేట్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. బట్ ఏంటంటే సినిమాకి సంబంధించిన కంటెంట్ కావాలి కదా. రామనవమి ఆ రోజు మార్చి 27వ తారీఖు నాకు తెలిసి రామాయణ పార్ట్ 1 నుంచి ఆ రోజు టీజర్ వచ్చే అవకాశం ఉంది. ఆ టీజర్లో మనకు రాముడి పాత్రని, రావణుడి పాత్రని, సీతాదేవి పాత్రని, అంటే రణబీర్, యష్ ఇంకా సాయి పల్లవి గారు వీళ్ళ పాత్రలు రివీల్ చేసే అవకాశం ఉంది. టీజర్లో వీళ్ళ గురించి ఒక టీజర్ వచ్చే అవకాశం ఉంది. నాకు తెలిసి అది మార్చ్ 27న రామనవమి కాబట్టి ఆ రోజు వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా చాలా సాలిడ్ అప్డేట్ అయితే అవ్వబోతుంది. ఒకటే రోజు డబుల్ ధమాకా, అక్కడ AA22, ఇక్కడ రామాయణ డబుల్ ధమాకా అయితే ఉండబోతుంది. సో ఇది నెక్స్ట్ అప్డేట్. ఇక నెక్స్ట్ అప్డేట్ ఫైనల్ అప్డేట్ వచ్చేసి ఉస్తాద్ భగత్ సింగ్. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అనేది మార్చ్ 27th లేదా 26th ఆ రోజుల్లో రిలీజ్ కాబోతుంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అఫీషియల్గా మేకర్స్ ఇంకా డేట్ అనౌన్స్మెంట్ చేయనప్పటికీ పెద్ది సినిమా ఇంకా ప్యారడైజ్ సినిమా రెండు మూవ్ అయిపోవడం జరిగింది, పోస్ట్ పోన్ అయిపోవడం జరిగింది. కాబట్టి ఆ డేట్ని ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించి ఆల్రెడీ షూటింగ్ అయిపోయింది, ప్రజెంట్ డబ్బింగ్ వర్క్ నడుస్తుంది, ఓవరాల్గా కంప్లీట్ అయిపోయే అవకాశం ఉంది. సో మార్చ్ 1 నుంచి మార్చ్ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఈ సినిమాకి సంబంధించి కూడా టీజర్లు వచ్చే అవకాశం ఉంది, ట్రైలర్లు వచ్చే అవకాశం ఉంది, సాంగ్స్ వచ్చే అవకాశం ఉంది, ప్రమోషన్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఆల్ ఈవెంట్స్ ఉండబోతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి పండుగ కూడా ఉండబోతుంది. కాబట్టి మార్చ్ 27 అనేది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా వచ్చే అవకాశం అయితే ఉంది. బట్ ఏంటంటే అఫీషియల్గా ఇంకా మేకర్స్ నుంచి ఎలాంటి అనౌన్స్మెంట్ డేట్ అయితే రాలేదు. బట్ మ్యాక్స్ అదే డేట్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అలాంటి డేట్ దొరకదు కాబట్టి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా, ఎందుకంటే రీజనల్ లాంగ్వేజ్లో వస్తుంది, మన తెలుగు లాంగ్వేజ్లోనే వస్తుంది, ఓన్లీ తెలుగులో మాత్రమే రిలీజ్ అవుతుంది కాబట్టి అది కూడా చాలా సాలిడ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా ఇదనమాట టాప్ 5 అప్డేట్స్ మార్చ్లో కేక పుట్టించబోతుంది. మొదటిగా స్పిరిట్ సంబంధించిన అప్డేట్, తర్వాత దురంధర్ టాక్సిక్ సిటీకి సంబంధించిన అప్డేట్, తర్వాత 22, ఇంకా రామాయణ, ఫైనల్గా ఉస్తాద్ భగత్ సింగ్. సో ఏంటంటే కేక పుట్టించబోతున్న మార్చ్, పైన బగబగ మండే బాణుడు, కింద సెగలు పుట్టించే సినిమాలు హైలైట్గా ఉండబోతుంది మార్చ్ అనేది. సో ఫైనల్గా ఏదైనా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కింద హై బటన్ ఉంది, హై బటన్ ప్రెస్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఏదైనా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి. రైట్.